పాకిస్తాన్లో జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి భారత జట్టును ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే జనరల్గా ఐసీసీ రూల్స్ ప్రకారం అయితే ఆ మేజర్ టోర్నీకి 5 వారాల ముందైతే ఆయా జట్లను ప్రకటించాలి. అయితే భారత్ ఇప్పటి వరకు కూడా జట్టును ప్రకటించలేదు. జనవరి 12 వరకు అయితే జట్టును ప్రకటించాల్సింది. అయితే బీసీసీఐ ఐసీసీకి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసినట్లయితే తెలిసింది. కనీసం నెల ముందు జట్టును ప్రకటిస్తామని చెప్పేసి అయితే ఐసీసీ విజ్ఞప్తి చేసినట్లయితే మనకు తెలుస్తుంది. ఇక ఆ ఛాంపియన్స్ ట్రోఫీ అయితే మన భారత ఆడే మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరుగుతాయి. అయితే ఇది హైబ్రిడ్ మోడ్లో అయితే దీన్ని నిర్వహిస్తున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం భారత్కు ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ ఉంది, T20 series ఉంది. మొదటగా అయితే T20 series ఆడతారు. T20 series సంబంధించి కూడా బీసీసీఐ అలాగే సెలక్షన్ కమిటీ అయితే ఈ రోజు లేదా ఆదివారం అయితే జట్టును ప్రకటించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆ వన్డే సిరీస్కు అలాగే ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా ఒకేసారి జట్టును ప్రకటించే అవకాశం అయితే మనకు తెలుస్తుంది. సో జనవరి 19న ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి అయితే జట్టును ప్రకటించాలి. ఆ తర్వాత ఏమైనా మార్పులు ఉంటే కూడా చేసుకోవడానికి అయితే ఐసీసీ అవకాశం కల్పించింది. అయితే ఈసారి జట్టులో ఎవరుంటారని చెప్పేసి అయితే ఉత్కంఠ నెలకొంటుంది. రోహిత్ శర్మ ఆడతారా లేదా, విరాట్ కోహ్లీ ఆడతారా లేదా అని చెప్పేసి అయితే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. అయితే విశ్లేషకుల అంచనా ప్రకారం అయితే భారత్ జట్టులో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, అర్షదీప్, మహమ్మద్ షమి, జైస్వాల్, జడేజా, సిరాజ్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, అక్షర్ పటేల్ ఉండే అవకాశం అవుతుంది. వీరితో పాటు మరికొంతమంది ఆటగాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంది. అయితే మహమ్మద్ షమి ఫిట్నెస్ నిరూపించుకున్నట్లయితే అతను జట్టులోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మకి ఇదే చివరి ఐసీసీ టోర్నీ కావచ్చు అని చెప్పేసి అయితే చాలామంది భావిస్తున్నారు.